Welcome to the Lakshmi Gaari Muchatlu. ఈరోజు వీడియో ఏంటంటే, నేను మా పాప courier చేస్తున్నా యుఎస్కి. అవి ఏమేమి చేస్తున్నా అనేది చూపిస్తున్నా. ముందు shravanamasam వస్తుంది కదా, వరలక్ష్మి వ్రతం కోసము ఆమెకి ఒక శారీ పంపిస్తున్నా, పట్టు చీర. ఎక్కడ పెట్టినా? ముందైతే ఆమెకి శారీ, దాంతోపాటు గాజులు, ఆమె పూజ చేసుకోవడానికి పూజ సామాన్లు కొన్ని చెప్పింది, అవన్నీ పెడుతున్నా. అంతేకాకుండా రాఖీ పండుగ కూడా వస్తుంది కదండి, రాఖీ పండుగ కోసము వాళ్ళ అన్నయ్య 3 ఫ్రాక్స్ పంపిస్తున్నాడు. వెస్టర్న్ ఫ్రాక్స్ కుట్టించిన ఇవి. ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి. ఈ 3 ఫ్రాక్స్ పంపిస్తున్నా. మళ్ళీ వాళ్ళ చిన్న అన్నయ్య పంపిస్తున్నాడు రాఖీకి డ్రెస్. ఇదన్నమాట. ఇదొక డ్రెస్, దీన్ని చున్నీ, పైజామా సెట్ పంపిస్తుండు. ఇంకా అంతేకాకుండా పూజ సామాన్లు, ఆమెకి ఏదో చెంబు, దీపాల కింద పెట్టుకోవడానికి ప్లేట్స్, అగరబత్తీలు ఇవన్నీ పంపిస్తున్నా. వాళ్ళ పిన్ని ఏమో బ్యాంగిల్స్ ఇచ్చింది, ప్రియాంకకు పంపిమని చెప్పేసి బ్యాంగిల్స్, ఇంకా కొన్ని డైలీ యూస్కి రబ్బర్ బ్యాండ్స్, క్లిప్స్. అంతేకాకుండా ఆమెకు సిరమ్స్ కావాలన్నది, హెయిర్ సిరమ్ పంపిస్తున్నా, విస్కేర్ వాళ్ళది. మళ్ళీ ఇవన్నీ ఇక ప్రోడక్ట్స్, షాంపూ, క్లెన్జింగ్ మిల్క్ ఇవన్నీ పంపిస్తున్నా. అంతేకాకుండా ఆమె ఇంకా కొన్ని బట్టలు ఉండిపోయినాయి, శారీస్, డ్రెస్సెస్ అవి ఇక పాతయే. ఇంకా పికిల్స్, పండగ కదా, రవ్వ లడ్డు కావాలి మమ్మీ అని చెప్పింది. రవ్వ లడ్డు, అరిసెలు, మురుకులు, పచ్చళ్ళు, నాన్ వెజ్ పచ్చళ్ళు, వెజ్ పచ్చళ్ళు ఇవన్నీ కూడా పంపిస్తున్నా. ఫుడ్ ఐటమ్స్లో రవ్వ లడ్డు, నెయ్యి, అల్లం ఎల్లిగడ్డ పంపిస్తున్నా. వాళ్ళకి అల్లం ఎల్లిగడ్డ చేసుకోనికి టైం ఉండదు అనేసి. మళ్ళీ మటన్ పికిలు, ప్రాన్స్ పికిలు, టమాటా చట్నీ, మురుకులు, నువ్వుల పచ్చడి. మా చెల్లె నువ్వుల పచ్చడి పెట్టింది మామిడికాయది, దానికి ఇష్టం అని చెప్పి అది పంపిస్తున్నా. ఇక పాత ఈ హాఫ్ శారీస్, కొన్ని పట్టు చీరలు పంపించమంటే అవి కూడా పంపిస్తున్నా. మళ్ళీ కొన్ని వాలెట్స్ కావాలని అంటే అవి పంపిస్తున్నా, హ్యాండ్ బ్యాగ్స్. ఇవన్నీ కూడా ఇప్పుడు courier చేయాలి. ఆయన వస్తాడు, వచ్చిన తర్వాత ఎట్లా తీసుకెళ్తాడు ఏంది అనేది చూడాలి. అది కూడా పెడతా కొంచెం కొంచెం మీకు.
నేనైతే శ్రీ మారుతి courier ద్వారా పార్సల్ అయితే పంపించాను. వీళ్ళది టెంపుల్ అల్వాల్లో ఉంది షాపు. మీకు ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి నేను డిస్క్రిప్షన్లో వీళ్ళ నెంబర్ కూడా ఇస్తున్నానండి. వీళ్ళ సర్వీస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. వీళ్ళ ప్యాకింగ్ పద్ధతి అంతా కూడా చాలా జాగ్రత్తగా చేశారు. కాబట్టి మీకు ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి, యూజ్ అయితే కనుక తప్పకుండా వీళ్ళని యూజ్ చేసుకోండి. వీళ్ళ courier ద్వారా ఈజీగా మనమైతే పంపించవచ్చు. మేము UPS courier చేసాము. నాకైతే రేట్లు కూడా వీళ్ళ దగ్గర రీజనబుల్ అనిపించినాయండి. నేను రెండు మూడు కొరియర్లు కూడా కనుక్కున్నా, అన్నిటికంటే వీళ్ళ దగ్గర రీజనబుల్ ఉన్నాయి కాబట్టి నేను వీళ్ళ ద్వారా పార్సల్ చేసిన. మీరు కూడా చూడండి, తెలుస్తుంది మీకు కూడా.
Shri Maruti Courier, Temple Alwal, near LV Prasad Eye Hospital, opposite Vamshi Medical. Domestic and international courier service available.